ఎస్ సార్. సార్ మీరు ఇంతకుముందు ఒక ప్రశ్నకు సమాధానంగా కొన్ని విషయాలు చెప్పారు. అంటే అసలు ఎవరికీ లేని చాలా క్రేజ్ ఉంది, చాలా ట్రెండింగ్లో ఉన్నాడు అప్పట్లో. అసలు ఇమ్రాన్ ఖాన్ అనేది ఒక చాలా చాలా గ్లామరస్, అతని మాట కావచ్చు, అలాగే ట్రంప్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యాడు. ఇవన్నీ అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి సార్? క్రికెట్ నుంచి వచ్చిన ప్రభ అనుకోవచ్చా అతనికి? ఎట్లా ఈ చరిష్మా ఎలా వచ్చింది అనుకోవచ్చు?
అంటే ఆయన తండ్రి ఎవరైనా తల్లి ఫారినరు, ఆ ఫారెన్ యూరోప్ నుంచి వచ్చింది, అది అక్కడ కొంచెం ప్రెస్టీజియస్గా ఉంటుంది. అతని తత్వం ఆక్స్ఫర్డ్ కేంబ్రిడ్జ్లో ఎక్కడో లండన్లోనే చదువుకున్నాడు.
అవును
సో న్యాచురల్గా కాన్ఫిడెన్స్ వస్తుంది. డబ్బున్న ఫ్యామిలీ కొద్దిగా, ఫాదర్ ఏదో చీఫ్ ఇంజనీర్ చేశాడు, ఆస్తులు ఉండే పాస్తులు ఉండే, న్యాచురల్గా కాన్ఫిడెన్స్ వస్తుంది కదా. ప్రపంచంలో పదిహేను సంవత్సరాలు క్రికెట్ ఆడితే చాలా కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
అవును అవును అవును
లక్షల మంది ముందర ఆడుతున్నారు స్టేడియం, అందరికీ మీ పేరు తెలుసు, అందరూ మీరు ఎవరో తెలుసు. మీరు చాలా సోషల్ సీన్లో లండన్ యూరోప్లో తిరిగేవాడు. తర్వాత ఫస్ట్ మ్యారేజ్ ఎవరిని చేసుకున్నాడు? గోల్డ్ స్మిత్ అనే అమ్మాయిని చేసుకున్నాడు. గోల్డ్ స్మిత్ అనే బిలియనర్ కూతుర్ని చేసుకున్నాడు. ఆ పెళ్ళి విరిగిపోయింది. ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆ పెళ్లి నుంచి. జమీమా గోల్డ్ స్మిత్
అవును సార్,
ఒక పెద్ద అందగత్తి లండన్లో కోటి బిలియనర్ కూతురు. ఆ చరిస్మా యాడ్ చేస్తుంది కదా, యాడ్ చేస్తుంది కదా.
అంతే కదా సార్. అవును,
అంత బిలియనర్ని పెళ్లి చేసుకున్నాడా వీడు, అబ్బా అంటారు కదా. ఎవరో ఏదో ఎక్కడో పాపం చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, చిన్న అబ్బాయిని పెళ్లి చేసుకున్నాడు అంటే ఉండదు.
పెద్ద విషయం కాకపోవచ్చు.
అది కూడా చరిస్మా, అతని లైఫ్ ఎంత గొప్పోడా అని.
ఎస్.
ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? మూడో భార్య ఇతను ఒక లేడీ, ఐదు పిల్లలు ఉన్న లేడీని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకి ఏదో మిస్టేక్ అంటారు. మిస్టేక్ అంటే దేవుళ్ళతో వాళ్ళతో కమ్యూనికేట్ చేయగలదు, ఫ్యూచర్ చెప్పగలదు, మంత్రాలు తంత్రాలు ముస్లిం అయినా అవన్నీ ఉన్నాయి.
<laughs> అబ్బో.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
Yes sir, yes sir. So that's what, అంత పేరు అంత ప్రభ. అయితే సార్ ఇప్పుడు జరిగినటువంటి ఈ ఆందోళనలు కావచ్చు, ఇతన్ని చూపించట్లేదు అనేటువంటి కుటుంబ సభ్యుల ఆరోపణలు కావచ్చు, ఇలా ఈ స్థాయిలో జరిగినటువంటి సందర్భం ఎప్పుడైనా గతంలో ఉందంటారా? ఏ అంటే ఎవరినైనా మీరు చెప్పిన లిస్టులో గతంలో కూడా ఇలా ఏమైనా జరిగాయంటారా?
జరిగింది జరిగింది గతంలో. పాకిస్తాన్ హిస్టరీ ఏంటంటే ఏ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేదు.
అవునండి,
ఎలక్ట్ అవటం మూడో సంవత్సరంలో ఆర్మీ ఏదో వంకపెట్టి తీసేస్తాం. ఇప్పుడు ఉన్న ఆర్మీ చీఫ్ ఇప్పుడున్న ప్రభుత్వం చేయదు, ఎందుకంటే అతను ఎనిమి జైల్లో ఉన్నాడు, వాడే వస్తాడు కదా.
అవునండి.
సో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ షరీఫ్ గవర్నమెంట్ ఫస్ట్ గవర్నమెంట్ అవ్వచ్చు, ఫుల్ టర్మ్ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసే. అయితే పాకిస్తాన్లో ఏ గవర్నమెంట్ టర్మ్ కంప్లీట్ చేయాలి, ఏ గవర్నమెంట్. వాళ్ళ తర్వాత వాళ్ళ నాయకులు కూడా జైలుకి వెళ్ళటం, చంపేయటం అంతా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక విశేషం కాకపోయినా పాకిస్తాన్ ఒక రూటీన్ అయినా ఇమ్రాన్ ఖాన్ చంపేశారు, ఇమ్రాన్ ఖాన్ జైల్లో పెట్టారంటే పెద్ద మూవ్మెంట్ వస్తారు. సో ప్రభుత్వం ఇప్పుడు ప్రయత్నం చేసేది ఏంటంటే చావలేదు ఆయన బొమ్మ కూడా ఇస్తారా, ఫోటో కూడా ఇస్తారు, ఏదో చేస్తారు చేస్తారు యాజిటేషన్ తగ్గించడానికి చేస్తారు.
అవునండి.
వల్ల ఆయనకు ఆ పేరు అలా వచ్చింది క్రికెట్లో. ఆయన పర్సనల్ లైఫ్ కూడా చాలా ఫ్రీ లైఫ్, ఇవన్నీ అక్కడ చారిస్మాకి కలిసి. ఆ చారిస్మా ఎక్కువ ఎవరికి వస్తుందంటే కొంచెం రెక్లెస్గా ఉన్న వాళ్ళకి వస్తారు.
ఎస్
ఎవరో పొగుడుదారు, కాళ్ళు చేతులు పట్టుకుని నక్క వినయంతో ఉన్న వాళ్ళకి చారిస్మా వస్తుందా రాజకీయాల్లో?
రాదండి.
రాదు కదా.
అవును అవును.
వాళ్ళు ఏదో చీఫ్ మినిస్టర్ గారు వెనకాల తిరిగాడు, లేకపోతే వాళ్ళు కోర్టుని పట్టుకున్నాడు, అయ్యా బాబు అన్నాడు, లంచాలు ఇచ్చాడు, పదవులు తెచ్చుకున్నాడు, మళ్ళీ వాళ్ళ కాళ్ళు వెనకాల ఏదో పెద్ద నమ్రతగా ఉన్నట్టుగా ఉంటాడు. అది చారిస్మా ఉంటుందా? ఎవరో అది ముఖం చూసి ఇలాంటి వాళ్ళకి పదవులు ఇస్తారా అంటారు.
Yes sir.
So ఎవరైనా ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవ్వాడంటే అతని మీద పది సంవత్సరాలు ఎన్నో అలిగేషన్స్ తీసుకున్నారు.
అవును అవును సార్.
ఆ అలిగేషన్స్ ఆయన పెంచేసింది, అలిగేషన్స్ పెంచేసింది. అలిగేషన్స్ అనేవి చాలా జాగ్రత్తగా చేయాలి. అనుకున్న పరిణామం కాదు. ఓ ఇంత గొప్పోడా, ఇంత దొంగ, ఇంత వీరుడా, ఇలా డబ్బులు ఇంత తినేసి అందరికి ఇచ్చాడా, ఇంకా పెరుగుతాడు.
అవును అవును
సో అది మనం చూడవలసింది పాకిస్తాన్లో.
అవును sir.
Imran Khan charisma intact.
Yes.
రెండో పాయింట్, ఇమ్రాన్ ఖాన్ భారతదేశానికి పూర్తి వ్యతిరేకం. మూడోది, ఇమ్రాన్ ఖాన్ చాలా ధైర్యవంతుడు, చాలా తెలివితేటలు ఉన్న వ్యక్తి.
సో ఇండియా ఇండియన్స్ పట్టించుకోక్కర్లేదు.
All ఆల్ ఇన్ ఆల్ ఎవరో అన్నట్టుగా the safest place for him is in jail.
అవును సార్. Jail.
ఆయన జాగ్రత్తకి బయట ఉంటే ఎవడు చంపేస్తాడు, జైల్లో ఉంటే ఎవరు చంపనివ్వరు కదా ప్రభుత్వం. సో సేఫ్గా ఉన్నాడు, జైల్లో కూర్చున్నాడు, అతనికి అది సేఫ్ ప్లేస్ అని ఆయన కూడా భావించుకుంటే బాగుంటుంది. జైలు నుంచి బయటకు వస్తాడా రాడా ఫ్యూచర్ చెప్పాలి.
అవును సార్. సార్ అంటే ఇప్పుడు ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఎటువంటి ఎఫెక్ట్ పడదా అంటారా?
కానీ అతను
ఇలాంటి ఇలాంటి ఘటనలు అంటే ఈ ఆందోళనలు కానీ ఇవన్నీని అసలు ఏం ప్రభుత్వం పెద్ద పట్టించుకోదంటారా?
అది పెద్ద పడదు,
ఎలా చూడాలి అది?
పట్టించుకోరు. ఎందుకంటే నాలుగు ప్రాంతాలు ఉన్నాయి, పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, పఖ్తూనిస్తాన్.
అవును.
నాలుగు ప్రాంతాల్లో సగం మంది ఎంపీలు ఒక పంజాబ్ నుంచే వస్తారు. ఇప్పుడున్న ప్రధానమంత్రి పంజాబ్.
ఓ
వాళ్ళకి మిగతా జరిగిన ఏం పట్టించుకోరు, పంజాబ్లో మెజారిటీ వస్తే చాలు. ఇది రాజకీయంగా తర్వాత అంతా వంశ పాలికలే చేస్తున్నారు. గత ముప్పై నలభై సంవత్సరాలు బట్టి వంశాల నుంచి వచ్చిన వాళ్ళే రాజకీయం. సో వాళ్ళకి ఎన్ని పట్టింపులు ఉండవు, ఎవరితో అయినా వెళ్ళిపోతారు పదవి కోసం, ప్రిన్సిపల్స్ లేవు, ఏం లేదు. సో అందువల్ల ఇమ్రాన్ ఖాన్ అలా జైల్లో ఉండటం డేంజరస్. బయటకు వస్తే ఇంకా డేంజర్ అవుతాడేమో, ఇంకా పాపులర్గా తిరుగుతాడేమో, ఇవన్నీ ఉన్నాయి.
మేబీ.
మన ఫ్యూచర్ చెప్పలేం ఏమవుతుందో.
అవునండి అవునండి.
కానీ ఆయన మనకి భారతదేశానికి చాలా తెలివితేటలుగా వ్యతిరేకం మాత్రం చేసి చాలా చాలా ఇంటెలిజెంట్, బాగా చదువుకున్నాడు.
Yes sir.
ఎక్కువ చదువు లేకపోయినా పెద్ద స్కూల్లో చదివే చదువుకున్నాడు. సో అందరితో అవన్నీ తెలుసు, అతనికి పద్ధతులు అన్నీ తెలుసు. సో ఒక ప్రమాదమైన విరోధి భారతదేశాన్ని అక్కడ వాళ్ళే జైల్లో పెట్టారు. మీరు ఇష్టపడితే ఇష్టపడండి, ఇష్టపడకపోతే విచారించండి, కానీ అది fact.
And sir sir and what about Pakistan Tehreek e Insaf P T I party కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, వీళ్ళు ఏంటి అంటే వీళ్ళ వీళ్ళ కోణం నుంచి చూస్తే ఏమైనా చేయబోతున్నారంటారా?
భారతదేశం
ఏమైనా బలంగా ఉందా అదేమైనా?
సార్, అది ఏదో డెమాన్స్ట్రేషన్ చేస్తారు అంతే, టెస్ట్ చేస్తారు ఎంతవరకు వెళ్ళొచ్చు, పాకిస్తాన్ ఆర్మీ రైఫిల్స్తో కాల్ చేయకుండా ఉండటానికి ఎంత ఎంతవరకు వెళ్ళొచ్చు, ప్రెషర్ ఎంతవరకు తేవచ్చు, అవన్నీ క్యాల్కులేషన్ చేస్తూ ఉంటారు.
అంతే. Yes sir, yes yes sir sir
so గొడవ ఆగిపోతాడా? ఆయన బొమ్మ తీసుకొచ్చి చూపెడితే ఆగిపోతాడు, బయటకు ఆయన తీసుకొచ్చి.
ఓకే అండి. సార్ సార్ చివరిగా చివరిగా ఒక్కటి చెప్పండి, అంటే అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ ఇలాంటి ఇష్యూస్ ఇన్నర్గా వస్తున్నప్పుడు అసలు ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది? పాకిస్తాన్ అవేం పట్టించుకోదంటారా? ఎప్పట్లాగే సిగ్గులేనితనంతో ముందుకెళ్ళిపోయేదేనా? అంతేనా?
సిగ్గులేనితనం మంచి గుణం రాజకీయాల్లో, జీవితంలో. సిగ్గు లేకుండా ఉంటే అసలు నొప్పే ఉండదు కదా, సిగ్గులు గొడవ లేదు కదా, ఏమైనా పని చేసుకోవచ్చు, నిద్రపోవచ్చు హ్యాపీగా.
గొడవ లేదు.
సిగ్గు అనేది లేదు కాబట్టి పాకిస్తాన్కి అసలు ఏమి వరిస్తారు.
ఎస్ ఎస్,
వాడు చచ్చిపోయినా వాడి శవాన్ని తీసుకొచ్చి కప్పెట్టేస్తారు, సిగ్గు అనేది లేదు.
అంతే అంతే.
మనం పాకిస్తాన్ పెక్యూలియర్గా ఆలోచించాలి. ఒక సిగ్గులేని దేశం భారతదేశానికి మెడలో నొప్పి పెడతా వస్తుంది పంతొమ్మిది వందల నలభై ఏడు.
Yes sir,
ఇంకో యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు అలాగే ఉంటుంది ఆ problem మనకి.
yes sir, yes sir, right sir.
So అది మనం భరించాలి.
ఏదేమైనా ఏ ఏదేమైనా మీరు చెప్పిన దాంటంటే ఖచ్చితంగా ఇండియన్స్ ఏమాత్రం ఫీల్ అవ్వక్కర్లేదు, ఇండియన్స్ అసలు ఆలోచించక్కర్లేదు అన్నది చాలా బాగా చెప్పారు. Thank you sir, thank you so much, <laughs> thank you sir. So ఇది వాళ్ళ.